ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్న ఏకైక విమానాశ్రయం గన్నవరం విమానాశ్రయం. ఈ విమానాశ్రయం విజయవాడ సమీపంలో ఉన్న సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి ప్రాంతంలో ఉన్న ఏకైక విమానాశ్రయం అయిన గంగవరం బస్టాండుకు తక్కువ, సైకిల్ స్టాండుకు ఎక్కువ అన్నట్లు ఉండేది. అలాంటి గన్నవరం విమానాశ్రయానికి ఇంటర్నేషనల్ విమానాశ్రయ హోదా వచ్చింది అంటే నమ్ముతారా? కానీ ఇది అక్షరాల నిజం. ఇదే విషయం గురించి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన ట్విట్టర్ ఖాతాలో తెలియజేశారు. అయితే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ మంచి జరిగినా అది తన వల్లనే, తన ఆలోచన వల్లనే జరిగిందంటూ తన స్థాయి మీడియా ద్వారా ప్రపంచమంతా తెలుసుకునే విధంగా పిచ్చి పబ్లిసిటీ చేయించుకునే ఏపీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ నారా చంద్రబాబు నాయుడు ఒక మామూలు విమానాశ్రయం అయిన గన్నవరం విమానాశ్రయానికి అంతర్జాతీయ హోదా వస్తే కనీసం కొంచెం కూడా పబ్లిసిటీ ఇచ్చుకోలేదని చెప్పుకున్నారు. కానీ ఆ జిల్లాలకు చెందిన నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు తూతూ మంత్రంగా పండగ చేసుకున్నారు. గత మూడేళ్లు మనం గమనిస్తున్న దాని ప్రకారం రాష్ట్రంలో ఏ చిన్న అభివృద్ధి కార్యక్రమం జరిగినా పావలా వంతు అభివృద్ధి జరిగితే లో మినిమం రూపాయి వంతు పబ్లిసిటీ ఇచ్చుకోవడం కాకుండా ఆ ప్రాంత సీనియర్ కేంద్ర మంత్రి అయిన వెంకయ్యనాయుడు ఆహ్వానించి ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి బాబును వెంకయ్యనాయుడును బాగా తెగ పొగిడించేసుకునే విధంగా ఇద్దరు తాము గురించి తాము పొగడ్తలు కురిపించుకుంటారు. కానీ పెద్ద ఎత్తున ప్రచారం చేయకపోవడం వెనుక ఒక బలమైన కారణం ఉందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. రాజకీయ వర్గాల విశ్లేషణ ప్రకారం గన్నవరం విమానాశ్రయానికి అంతర్జాతీయ విమానాశ్రయం హోదా ఇస్తున్నట్లు కనీసం ముందస్తుగా బాబు సర్కారుకు ఇంటిమేషన్ ఇవ్వకపోవడం కాకుండా ఏకంగా టీడీపీ సీనియర్ నేతలు, ఏపీకి చెందిన కేంద్ర విమాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజు కూడా కేంద్రం నుంచి సమాచారం లేదంట. ఎందుకంటే రాష్ట్రంలో ఏ మంచి జరిగినా తన వలనే జరిగింది అని ప్రచారం చేసుకునే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్న పబ్లిసిటీ స్టంట్లపైన కేంద్రం నుంచి అక్షింతలు పడ్డాయి అని సమాచారం. అంతేకాకుండా కేంద్రం మీద వీలు చిక్కినప్పుడల్లా తెలుగు తమ్ముళ్ళు చేత బురద చల్లించుకునే బాబుకి మోదీ దిమ్మతిరిగే మైండ్ బ్లాక్ కావడానికి ఇలా నిర్ణయం తీసుకున్నాడని తెలుగు తమ్ముళ్ళు వాపోతున్నారు.